కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు నూతన ఎస్ఐగా గారపాటి సుబ్బారావు బాధ్యతలు స్వీకరించారు. ఈయన తిరుపతిలో ట్రాఫిక్ ఎస్ఐగా పనిచేస్తూ బదిలీపై ఉలవపాడుకు వచ్చారు. ఎస్ఐ సుబ్బారావు N three news మాట్లాడుతూ ఉలవపాడు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ఫ్రెండ్లీ పోలీస్గా మెలుగుతానని చెప్పారు. ముఖ్యంగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఇక్కడ పనిచేస్తున్న ఎస్ఐ అంకమ్మ బదిలీపై నెల్లూరు వీఆర్కు వెళ్లగా బాధ్యతలు స్వీకరించిన ఎస్ఐ సుబ్బారావు కందుకూరు డీఎస్పీ బాలసుబ్రహ్మణ్యంను సర్కిల్ ఆఫీసుకు వచ్చి సీఐ అన్వర్ బాషాను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు.
అని చెప్పేసి దాంట్లో ఉంటుంది.
సార్, అది ఎస్ఐ గారు అన్నింటిలో లెఫ్ట్ అయిపోయింది సార్. నాకు వాస్తవం వారిని తెలియదు సార్. సిఐ గారు ఫోన్ చేసి చెప్పిన తర్వాత ఇప్పుడు తమరు అడ్మిన్ అని చెప్తున్నారు సార్. ఇప్పుడు అడిగితే
కందుకూరు సబ్ డివిజన్ అని చెప్పేసి ఉంటుంది అది దాంట్లో.
దాంట్లో ఉన్నాను సార్, మన ఆఫీసులో దాంట్లో అది మాత్రం. సార్, నా పేరు సుబ్బారావు. నేను ఉలవపాడుకి కొత్తగా వచ్చిన ఎస్ఐ సార్. నేను తిరుపతి ట్రాఫిక్లో పనిచేస్తూ తర్వాత బదిలీ మీద ఇక్కడికి రావడం జరిగింది. మనం ఉలవపాడులో హైవే ఎక్కువ ఉండడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని తెలిసింది. వాటి మీద రోడ్డు ప్రమాదాల నివారణ కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది సార్. అలాగే ఇల్లీగల్గా పెట్రోల్, డీజిల్ తీసి అమ్మటం అవన్నీ నోటీస్కి వచ్చినాయి సార్. వాటి మీద గట్టిగా చర్యలు తీసుకుంటాము. అలాగే శాంతి భద్రతలు కాపాడడానికి కూడా చర్యలు తీసుకుంటాం సార్. ప్రజలు ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా గమనిస్తే దయచేసి మాకు తెలియజేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir.
Andhra Pradesh intermediate విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.